కూటమి పాలనలో రాష్ట్రం ప్రగతి పదంలో పరుగులు తీస్తుందని రాష్ట్ర తెదేపా అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 67వ వార్డు కొత్త గాజువాక, పెంటయ్య నగర్, బొజ్జన్నకొండ ప్రాంతాల్లో 2 కోట్ల వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం 47 లక్షలతో రూపుదిద్దుకున్న మహిళా సామాజిక భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలనలో అందిస్తూ ముందుకు సాగుతున్నామని చెప్పారు. ప్రతి వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. గత వైసీపీ పాలనలో టీడీపీ కార్పొరేటర్లు ఉన్న వార్డుల్లో అభివృద్ధి ఉన్నది అంతంత మాత్రంగానే ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వార్డులను ఒకేలా చూస్తూ నిధులు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, భాజపా నేతలు గోలగాని గోపి, గూటూరు శంకర్రావు, వార్డు తెదేపా అధ్యక్షులు, కార్యదర్శులు పల్లారంగా సింహాచలం, కమల్, అడారి రాము, శివప్రసాద్, తాతారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 67వ వార్డు కార్పొరేటర్ సోదరులు చిరంజీవి శ్రీని గారి ఆధ్వర్యంలో సుమారు 49 లక్షలకి విలువ చేసేటువంటి ఈ బిల్డింగ్ ప్రాంగణం నిర్మాణం చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఇది డ్వాక్రా సంఘాలకు వారికి వినియోగించడానికి కట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా మరి కార్పొరేటర్ గారికి, కూటమి నాయకులకు, అధికారులకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. వీటితో పాటు సుమారు 2,50,000కు, 2,50 కోట్లకి, 50 లక్షలకి 2.5 lakh, 2.5 crores, క్షమించాలి, 2.5 క్రోర్స్ మరి వర్క్లు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో అటు అభివృద్ధి, సంక్షేమాన్ని, సంపద సృష్టిని కూడా మూడు సమపాలుగా తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం. భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి సంక్షేమంతో పాటు, అభివృద్ధితో పాటు సంపద సృష్టి కూడా చేస్తాము, ఇండస్ట్రీస్ తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 67వ వార్డులో 2 కోట్లతోని మరి రోడ్లు డెవలప్మెంట్ కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే నూతనంగా మనం ఏదైతే లాస్ట్ టైం కొబ్బరికాయ కొట్టి వర్క్ స్టార్ట్ చేసామో కమ్యూనిటీ హాల్ డ్వాక్రా మహిళా సంఘాల గురించి అని చెప్పి 47 లక్షలతో దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి గతంలో అభివృద్ధి లేకుండా వార్డు మనం 2019 నుంచి చూస్తే మేము కార్పొరేట్స్ ఉండి కూడా రూపాయి కూడా తేలేకపోయాం. ఇప్పుడు జెట్ స్పీడ్ లోనే వార్డులో ప్రతి ఏరియాలో కూడా వర్క్ అవుతుంది. ఈ రోజు రేపు 8 వర్క్లు కూడా కంటైనర్ లోనే ఒక 30 లక్షలు, కృష్ణానగర్, అలాగే బొజ్జనకొండ, అప్పన్ కాలనీ, గోకుల్ నగర్, మళ్ళీ హై స్కూల్ రోడ్డు, అలాగే ఏదైతే మన ఏపీఎస్బి వాళ్ళు అక్కడ అన్ని ఏరియాలో కూడా 7 వరకు కూడా కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. మరి అభివృద్ధికి నాంది చంద్రబాబు నాయుడు గారు. ఆ డైరెక్షన్ మన రాష్ట్ర అధ్యక్షుల గారు కూడా వార్డులను ఎవరు ఏ పార్టీ అని అనుకుంటా అభివృద్ధి చేయాలి, రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ ఏది కావాలంటే అభివృద్ధికి మరి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ప్రతి పార్టీ అని చూడకుండా మరి అభివృద్ధికి గాజువాక ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు ఉన్నాయి. అతని సహాయ సహకారాలతో ఈ రోజు వార్డులో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా నాంది పలుకుతున్నాం. మరి 3 సంవత్సరాలు మేము ఏమి చేయలేకపోయాం, మా ఫండ్స్ కూడా టీడీపీ వార్డులు అని చెప్పి ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో కూడా మేము కంప్లీట్ ఆల్మోస్ట్ ఆల్ వార్డులో అన్ని కూడా అన్ని రోడ్లు కూడా వేయడం, ప్రజల నుంచి కూడా మంచి వాయిస్ వస్తుంది, అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ 8 వర్కులు అయిపోయిన తర్వాత కూడా ఇంకొక 8 వర్కులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తే వార్డులో మీకంటూ ఎక్కడైనా సరే రోడ్డు కానీ కాలు కానీ రిపేర్ లో ఉంటే మాకు వాట్సాప్ లో కానీ ఇది కానీ పెట్టుంటే అది కూడా చేసి పెడతా అని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.